Hello tetanddsc aspirants, చూడండి ఆంధ్రప్రదేశ్ ఆర్థిక వ్యవస్థ. ఇది ఇంటర్మీడియట్ సిలబస్ అండి. కొంతమంది intermediate syllabus social studies bits చేయమంటున్నారు. అయితే బిట్స్ తక్కువ టైం ఉంది కాబట్టి మనకి నేనైతే లెసన్ టెక్స్ట్ బుక్లో మీకు టెక్స్ట్ బుక్ చూపించి దానిలో ఎక్స్ప్లెయిన్ చేద్దామని ఇంకొంచెం ఇంపార్టెంట్ పాయింట్స్ మీకు చెప్తూ నేను కూడా ప్రిపేర్ అవుతాను. ఒకసారి చూడండి. ఫస్ట్ ఇక్కడి నుంచి స్టార్ట్ అయింది ఆంధ్రప్రదేశ్ ఆర్థిక వ్యవస్థ. ఇది 2022 బుక్ అండి. ఇది ఇంకా మారినట్లేదు, అందుకనే ఈ బుక్లోంచి నేనైతే చెప్తున్నాను. ఫస్ట్ ఆంధ్రప్రదేశ్ చరిత్ర. ఆంధ్రప్రదేశ్ చరిత్ర ఎప్పుడు స్టార్ట్ అయిందంటే క్రీస్తుపూర్వం 800 సంవత్సరాల నాటికే ఐతరేయ బ్రాహ్మణంలో ప్రస్తావించబడింది. ఐతరేయ బ్రాహ్మణంలో ఆంధ్ర అనే పదము సంస్కృత ఇతిహాసాల ముఖ్యంగా క్రీస్తుపూర్వం 800 సంవత్సరాల నాటి ఐతరేయ బ్రాహ్మణంలో ప్రస్తావించబడింది. ఇక్కడ కృష్ణా గోదావరి నదుల మధ్య ఈ ఆంధ్ర ప్రాంతము అశోక చక్రవర్తి సామ్రాజ్యంలోని మహాజనపదంలో అంతర్భాగంగా ఉండేది. ఓకేనా? నెక్స్ట్ ఈ ఆంధ్ర అనే పదం మన ఇతిహాసాలు ఉన్నాయి కదా, రామాయణం, మహాభారతం, ఈ పురాణాల్లో కూడా ఈ ఆంధ్ర అనే పదం పదప్రయోగం కనిపిస్తుందంట. నెక్స్ట్ స్వాతంత్ర పూర్వం. స్వాతంత్ర పూర్వం ఎలా ఉండేది చారిత్రకంగా? అసలు స్వాతంత్ర పూర్వం మనల్ని ఏ రాజులు పరిపాలించారంటే శాతవాహనులు, ఇక్ష్వాకులు, పల్లవులు, విష్ణుకుండినులు, విజయనగర చక్రవర్తులు మరియు చాళుక్యులు, కాకతీయులు మొదలైన రాజవంశాల వాళ్ళు పరిపాలించేవాళ్ళు అనమాట. ఓకే, నేను ఇంపార్టెంట్ మాత్రమే అండర్లైన్ చేస్తున్నాను, మిగతా అంతా చదవ అంత అవసరం లేదండి. ఒకసారి మీరు చూస్తారు కదా, మీకు ఏదైనా ఇంపార్టెంట్ అనిపిస్తే మీరు అండర్లైన్ చూసి చదువుకోండి, వీడియో మీ దగ్గర ఉంటుంది కదా. హైదరాబాద్ నిజాం 5 ప్రాంతాల్లో కూడిన దత్త మండలాలని బ్రిటిష్ వారికి దత్తత ఇవ్వడం జరిగింది. బ్రిటిష్ వారికి దత్తత ఇవ్వడం జరిగింది. ఈ 5 ప్రాంతాలని ఏమంటున్నారంటే రాయలసీమ అంటున్నారు. ఈ 5 ప్రాంతాలని రాయలసీమగా పిలుస్తున్నారు. హైదరాబాద్ సంస్థానంలో 9 జిల్లాలు, మద్రాసు ప్రెసిడెన్సీ పాలనలో 12 జిల్లాలు, ఇలా ఫ్రెంచ్ ఆధీనంలో యానాం జిల్లాతో కలుపుకుని మొత్తం 22 జిల్లాల్లో విస్తరించి ఉండేవాళ్ళు అనమాట. ఎవరు? బ్రిటిష్ వాళ్ళు. నెక్స్ట్ స్వతంత్రానంతర చరిత్ర చూడండి. స్వతంత్రానంతర చరిత్ర అంటే మద్రాసు రాష్ట్రంలో తెలుగు మాట్లాడే ప్రజలు పరిరక్షణకి అమరజీవి పొట్టి శ్రీరాములు గారు. ఇది ఇంపార్టెంట్ అండి. పొట్టి శ్రీరాములు గారి మీద ఒకసారి బిట్ అయితే వచ్చింది. ఎన్ని రోజులు నిరాహార దీక్ష చేశారు ఈ బిట్ అనుకుంటా. 58 రోజులు దీక్ష అనంతరం 1952 డిసెంబర్ 15న అర్ధరాత్రి శ్రీ పొట్టి శ్రీరాములు గారు రాష్ట్ర సాధన కోసం ప్రాణత్యాగం చేశారు. 1952 డిసెంబర్ 19న, అంటే ఆయన చనిపోయిన 4 రోజుల తర్వాత అప్పటి ప్రధాని జవహర్లాల్ నెహ్రూ మద్రాస్ ప్రెసిడెన్సీలో తెలుగు మాట్లాడే ప్రజల కొరకు ప్రత్యేక రాష్ట్రాన్ని ఏర్పాటు చేస్తున్నట్లు ప్రకటించారు.
అప్పుడు ప్రకటించిన తర్వాత అక్టోబర్ 1 1953 సంవత్సరంలో కోస్తా ఆంధ్ర రాయలసీమలోని 11 జిల్లాలను కలిపి ఆంధ్ర రాష్ట్రాన్ని ఏర్పాటు చేశారు. దీనికి ఆ ఆంధ్ర రాష్ట్రానికి రాజధాని ఏంటి? కర్నూలు. ఫస్ట్ రాజధాని కర్నూలుగా ఉండేది. ప్రకాశం పంతులు గారు, టంగుటూరి ప్రకాశం పంతులు గారు తొలి ముఖ్యమంత్రిగా, ఆంధ్ర రాష్ట్రానికి తొలి ముఖ్యమంత్రి టంగుటూరి ప్రకాశం. గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, టంగుటూరి ప్రకాశం పంతులు గారు అన్నమాట. నెక్స్ట్ విశాలాంధ్ర. విశాలాంధ్ర 1953 డిసెంబర్లో నియమించబడిన రాష్ట్రాల పునర్విభజన కమిషన్ భాషా ప్రయుక్త రాష్ట్రాల ఏర్పాటుకు ప్రతిపాదించింది. తెలుగు భాష మాట్లాడే ప్రాంతాలు విలీనం చేయబడి హైదరాబాద్ రాజధానిగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అవతరణ జరగాలని అప్పటి హైదరాబాద్ రాష్ట్ర ముఖ్యమంత్రి, హైదరాబాద్ రాష్ట్రానికి ముఖ్యమంత్రి బూర్గుల రామకృష్ణారావు గారు. కన్ఫ్యూజ్ అవ్వకూడదు ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి. ఈయన హైదరాబాద్ రాష్ట్రాల అసెంబ్లీలో 2/3 వంతు మెజార్టీకి రాష్ట్రాన్ని విలీనం చేయాలని మద్దతు లభించిందనమాట. అప్పుడు ఏం చేశారు? నవంబర్ 1 1956లో ఆంధ్ర హైదరాబాద్ రాష్ట్రాలు విలీనమై, అంటే రెండు కలిపేసి ఆంధ్రప్రదేశ్గా అవతరించింది. అప్పుడు హైదరాబాదుని రాజధానిగా మార్చారనమాట. హైదరాబాద్ రాజధానిగా మార్చబడింది. నెక్స్ట్ బహుళ తెలుగు రాష్ట్రాల విభజన ఏర్పాటు. ఇక్కడ చూడండి ఇంపార్టెంట్. ప్రత్యేక తెలంగాణ ఏర్పాటుకు ఉన్న డిమాండ్ దృష్ట్యా భారత పార్లమెంటు రెండు తెలుగు రాష్ట్రాల ఏర్పాటు ఆమోద ముద్ర వేయటం జరిగింది. అప్పుడు నవంబర్ 1 నుంచి రాష్ట్ర అవతరణ దినోత్సవం, తెలంగాణ అవతరణ దినోత్సవం జూన్ 2వ తేదీకి మార్చడం జరిగింది. నెక్స్ట్ ఇక ఇంకా ఆంధ్రప్రదేశ్కి వచ్చేపాటికి మన నైసర్గిక స్వరూపం అనమాట. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రము 12 డిగ్రీల 41 నిమిషాల నుంచి 22 డిగ్రీల వరకు ఉత్తర అక్షాంశ రేఖలు మరియు 77 డిగ్రీల నుండి 80 డిగ్రీల 40 నిమిషాల తూర్పు రేఖాంశాల మధ్య ఏర్పడి మనకు ఉత్తరాన మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్ ఉన్నాయి, తెలంగాణ మరియు ఒడిషా. ఒడిషా అంటున్నారు కదా ఇప్పుడు ఒరిస్సాని. తూర్పున బంగాళాఖాతం, దక్షిణాన తమిళనాడు, పడమర కర్ణాటక రాష్ట్రాలు సరిహద్దులుగా కలిగి ఉంది. గోదావరి, కృష్ణా మరియు తుంగభద్ర వంటి ప్రధాన నదులు ఈ రాష్ట్రం గుండా ప్రవహిస్తున్నాయి. ఈ ప్రధాన నదులు, ఉపనదులు చాలా ఉన్నాయనుకోండి. నెక్స్ట్ మొత్తం ఎంత భూభాగాన్ని కలిగి ఉందంటే ఒక్క నిమిషం, 1,60,20,400 హెక్టార్ల భౌగోళిక భూభాగాన్ని కలిగి ఉంది.
ఇది మన ఆంధ్ర ప్రాంతం 8వ పెద్ద రాష్ట్రంగా నిలిచింది. గుజరాత్ తర్వాత దేశంలో 974 కిలోమీటర్ల తీర ప్రాంతం కలిగిన రెండవ రాష్ట్రం, తీర ప్రాంతం రెండవ రాష్ట్రం ఆంధ్రప్రదేశ్. ఓకేనా ఫ్రెండ్స్? నెక్స్ట్ ఇక్కడ చూడండి, మొత్తం భూభాగంలో 21.81% అంటే 34,93,475 హెక్టార్ల అటవీ ప్రాంతాన్ని కలిగి ఉంది. ఇక్కడ ఇంకా ఇక్కడ ఇంపార్టెంట్ పాయింట్, ఆంధ్రప్రదేశ్ అప్పుడు 13 జిల్లాలు, ఇప్పుడు మారిన జిల్లాలు 26 జిల్లాలు, అది తీసేసి 13 జిల్లాలు. అక్కడ ఏది ఉందో మనం అది చదువుదాం ఫ్రెండ్స్. 4.96 కోట్ల జనాభాతో దేశ జనాభాలో 4.08% కలిగి ఉంది. అది 9 కోస్తాంధ్ర జిల్లాలు మరియు 4 రాయలసీమ జిల్లాలు అన్నమాట. ఆంధ్రప్రదేశ్ ఆర్థిక వ్యవస్థ. ఓకే ఫ్రెండ్స్, చూడండి ఈ ఆంధ్రప్రదేశ్ ఆర్థిక వ్యవస్థ ఇక్కడ నుంచి ఇక్కడ చెప్పిన 4.96% భూమిని కలిగిన 8వ పెద్ద రాష్ట్రం ఉంది. ఇక్కడ వ్యవసాయ యోగ్య భూమి 40.95% వ్యవసాయ యోగ్య భూమి. ఇంపార్టెంట్ బిట్స్ 21.81% అడవులను కలిగి ఉంది. నెక్స్ట్ ఓకే, జీడిపి ఇది నెక్స్ట్ క్లాస్లో చేద్దాం అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఓకే, మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.